అభినందనలు. అలాగే అందరికీ కూడా ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే తెలుపుకుంటున్నాను. నిన్న ఒకటి అన్నారండి, ఇలా గేమ్స్ ఆడించేటప్పుడు చాలా చక్కగా చాలా ఎంజాయ్ చేశారు అందరూను. అందరిలోనే ఆడాలని ఉంది, బట్ ఎక్కడ కోర్టులో పాపం ఆడిపించట్లేదేమో, తిట్టి అప్పుడప్పుడు ఆడిపిస్తూ ఉంటే వాళ్ళలో కూడా కొత్తగా ఎనర్జీ క్రియేట్ అయ్యి వాళ్ళు ఇంకా వర్క్ చేయడానికి బాగుంటుందేమో అనిపించింది వాళ్ళ ఉత్సాహం చూసి. నిన్న ఒక క్లాష్ వచ్చిందండి, ఉమెన్ అంటే మెన్ ఉంటేనే ఉమెన్ అన్నారు, మేము అన్నాము ఉమెన్లోనే మెన్ ఉన్నారని చెప్పాము. సో రెండు ఉండాలండి, మెన్ లేకుండా ఉమెన్ లేరు, ఉమెన్ లేకుండా మెన్ లేరు. ఒక నేను అదృష్టంగా భావిస్తున్నాను ఈ అవకాశం ఇచ్చినందుకు, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
మేడం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ, ఇక్కడ ఉండే ఉమెన్స్ అందరికీ ఏమనుకుంటున్నాను సార్, మా ఉమెన్స్ అందరికీ wish happy women's day. ప్రపంచంలో ఉండే తల్లిదండ్రులందరి తల్లులకందరికీ మా అందరి తరఫున, ఇక్కడ అందరి తరఫున వాళ్ళకందరికీ మనస్ఫూర్తిగా హ్యాపీ ఉమెన్స్ డే. ఎందుకంటే తల్లులే కదా ఫస్ట్ మెయిన్. తల్లి కష్టపడి ఎంతో ఇదే తను ఇంకా వర్ణించలేము. అలాంటి సర్వీస్ని ఆమెను ఎంతోగానో గుర్తించేస్తూ ఈ మహిళలను కూడా కలుపుతూ తల్లులతో పాటు మేము కూడా చిన్నపిల్లలైనా కూడా చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి అందరూ సర్వీస్లో ముందుకు వస్తుంటారు. ఫ్యామిలీస్ ఒక బర్డెన్ అయితే వీళ్ళందరూ కలిసి మళ్ళీ కోర్టులో కూడా వాదించడం అనేది ఒక పెద్ద సర్వీస్ కాబట్టి మీకు స్పెషల్గా మా ఉమెన్స్ డే చెప్తున్నాను. ఈరోజు ఈ ప్రోగ్రామ్ ఇక్కడ కండక్ట్ చేసిన జడ్జి గారికి మనస్ఫూర్తిగా మీకు అభినందిస్తున్నాను సార్. ఇంత మంచి వాతావరణంలో మాకు ఎన్నో ఏమంటారు ఏదో కొంచెం కొంచెం సేవలు చేయమని ఇవ్వడం కూడా చాలా సంతోషంగా ఉంది. ఇంకా మాటలు రావడం లేదు. ఫస్ట్ టైం నన్ను ఇక్కడ రావడం నేను యాక్చువల్లీ ఎక్కడైతే సోది సోది కథలు చెప్తుంటున్నాను కానీ చెప్పడానికి మాటలు రాలేదు. మా తరఫున మా లయన్స్ గవర్నర్ గారు ఉన్నారు, చక్కగా మనకంతా మంచి మంచి ఐడియాలు సూచనలు అన్నీ చక్కగా చెప్తారు. కాబట్టి ప్లీజ్ మీరు హ్యాండ్ ఓవర్ చేసుకోండి. Thank you so much sir. మా అందరి వాట అయిపోయింది, అందరికి విషెస్ కూడా చెప్పేసాం. Thank you so much.
ఇంకా లేడీస్ ఎవరైనా మాట్లాడితే ముందు మాట్లాడండి. స్టాఫ్ నుంచి ఎవరైనా అడగండి మేడం. మాట్లాడండి. చూడండి, ఇంకెవరైనా స్టాఫ్ నుంచి మాట్లాడుతారు.
మా ఎవరన్నా
మాట్లాడతారా మీరు? వాదిస్తారేమో సార్, మాట్లాడరేమో.
వీళ్ళందరూ స్టాఫ్ కదా.
రెండు విషెస్
ఏం చెప్పేసి మేడం వాళ్ళు.
వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ, ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఇక్కడ మహిళా దినోత్సవం ఇక్కడ జరుపుకుంటున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అసలు మనం మహిళా దినోత్సవం ఎందుకు జరుపుకుంటామంటే, అనేక వివిధ రంగాల్లో ఇప్పుడు మనం పురుషులతో పాటు సమానంగా భాగస్వామ్యం పంచుకోవడంలో, వారి హక్కుల కోసం, మన హక్కుల కోసం మనం పోరాటం చేయడంలో మనం పురోగతి సాధిస్తున్నామని గర్వంగా చెప్పుకోవచ్చు. ప్రతి సంవత్సరం మహిళా దినోత్సవం ఒక థీమ్తో ముందుకు కొనసాగుతుంది. అంటే ఉమెన్ ఎంపవర్మెంట్, అదే ఏదో ఒక సాధికారత సాధించగలుగుతాము అనే ఒక తపనతో ఈ సంవత్సరం కూడా అలాగే the theme for the celebration is accelerate action, అంటే వేగంగా పురోగతి చెందడం. ఈ విధంగా ముందుకు కొనసాగుతాము. ఇంకొకటి ఏంటంటే, మహిళలు, ప్రతి స్త్రీ ఒక సృష్టికి మూలం. అమ్మగా జన్మనిస్తుంది, భార్యగా బాధ్యతను మోస్తుంది, అక్కగా తన కష్టాలను పంచుకుంటుంది, చెల్లిగా ప్రేమను పరిచయం చేస్తుంది, కూతురు ప్రేమను పరిచయం చేస్తుంది. ఇలా ప్రతి స్త్రీ ఏదో ఒక పాత్రను పుట్టినప్పటి నుంచి తన జీవితం ముగిసే వరకు కూడా ఏదో ఒక బాధ్యతను మోస్తూనే ఉంటుంది. సో పురుషునికి ప్రతి ఏ ఉన్నా కూడా వెనుక స్త్రీ ఉంటుంది అని అంటారు కదా, అది నిజమేనండి.
ఎస్ఐ గారు వచ్చారా? సబ్ ఇన్స్పెక్టర్ గారు రాలేదా?
దీని అంతటికి కూడా ఫలితంగా స్త్రీ ఏం కోరుకుంటుందంటే, ఇప్పుడు ఇక్కడ ఇంతమంది జెంట్స్ ఉన్నారు, ఎవరైనా మీ ఇంట్లో మీ భార్యకి ఉమెన్స్ డే విషెస్ చెప్పొచ్చారా?
రాలేదా?
అంటే ఏదో వాట్సాప్లో ఇన్స్టాలో అలా కాకుండా ఏదైనా ఎలా చెప్పారా అని అడుగుతున్నాను. అలా ఏం లేదండి, వాళ్ళకి ఏం లేదు. మీ క్వాలిటీ ఆఫ్ టైం కాసేపు వాళ్ళతో స్పెండ్ చేస్తే వాళ్ళు చాలా చక్కగా హ్యాపీగా ఫీల్ అవుతారు. ప్రేమ ఓదార్పుతో అంటే చాలు, మీరు ఏదో చీరలు నగలు ఇవ్వాల్సిన అవసరం లేదు. సో అదొకటే లేడీస్ కోరుకుంటారండి, కాస్త టైం స్పెండ్ చేసి ఫ్యామిలీతో స్పెండ్ చేయండి, హ్యాపీగా గడపండి. మనం ఇక్కడ ఏదో రోజు వస్తున్నామా వెళ్తున్నామా అని అలా కాకుండా కొంచెం మనం కూడా పిల్లలకు కూడా అదే చెప్పాలి, హార్డ్ వర్క్ అనేది నేర్చుకోవాలి అనేసి. అంటే దీనికోసం మనకి మనలో క్వాలిటీస్ డెవలప్ చేసుకునే ఒక థాట్ అనేది రావాలి. Our thoughts become our mind, our mind becomes our action, our action becomes our behaviour. So మన బిహేవియర్ మన లైఫ్ అన్నమాట. మన లైఫ్ని డిసైడ్ చేస్తుంది మన బిహేవియర్ అనేది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇప్పుడు మనము ఎంతో ఇదిగా ఉన్నాము, ఒక కండిషనింగ్ అనేది చేసుకుని పెరుగుతున్నాము. ఇప్పుడు జూ పార్క్లోకి వెళ్ళామనుకోండి, ఏనుగుని ఏంటి ఒక చిన్న తాడుతో బంధించి ఉంటారు. కానీ ఆ ఏనుగుకి ఒక చిన్న తాడును తెంచుకొని రావడం పెద్ద విషయమేం కాదు. కానీ అది ఆ మైండ్ సెట్తో అలా పెరిగి ఉంటుంది. ఏనుగు చిన్నగా ఉన్నప్పటి నుంచి ఒక చిన్న తాడుతోనే టై చేసి ఉంటుంది. ఏనుగేమో పెరిగి పెద్దదవుతుంది, కానీ ఆ తాడు చిన్నది అలాగే ఉంటుంది. కానీ అది ఏమనుకుంటుంది, తన మైండ్ సెట్ అలా ఫిక్స్ చేసుకుంటుంది, నన్ను ఈ తాడును బంధించి ఉంచారు, నేను దీన్ని తీసుకుని బయటికి రాలేను అనే ఒక మైండ్ సెట్తో ఉంటుంది. సో అది అక్కడ కండిషనింగ్ అనేది జరుగుతుంది. మనం కూడా అలాగే, మనం ఏం చేయలేము, నేను ఇంతే, నేను ఇలాగే ఉంటాను అని ఆ కండిషన్లో పెరుగుతున్నాం, మన చుట్టూ ఒక సర్కిల్ గీసుకొని. సో దాని నుంచి బయటికి రావాలి అని నేను కోరుకుంటున్నాను ప్రతి ఒక్కరికి. పిల్లలకు కూడా ఇలా మోటివేట్ చేయండి అని చెప్తున్నాను. ఇప్పుడు రాజకీయ రంగాల్లో కానీ మహిళలు విద్య, వైద్య అన్ని రంగాల్లో కూడా ముందుకు వస్తున్నారు.
దినోత్సవం శుభాకాంక్షలు.
మీరు కాదు కదా.
మహిళలు ఏ దాంట్లో తక్కువ లేదని నిరూపించుకుంటా అన్నారు.
ఏమన్నా కోరికనా అది పోయేది.
ఇప్పుడు మనం ఇంకా ముందుకు రావాలి, ఏదో ఒకటి చేయాలి. ఇంకా టాలెంట్ ఉండే వాళ్ళు ఎక్కడో ఉన్నారు, వాళ్ళు బయటకు తీసుకురావాలి. అలాగే ఇంకా మంచి మంచి కార్యక్రమం చేయాలి, అన్ని దాంట్లో రాణించాలి మహిళల్ని అని కోరుకుంటున్నాను. అలాగే మనం వంటింటికే పరిమితం కాకుండా, వంటింటి కుందేలు కాకుండా వాళ్ళ టాలెంట్ నిరూపించుకోవాలి. మహిళలు ఇంకా ముందుకు రావాలి అని కోరుకుంటున్నాను. ఇచ్చిన అవకాశానికి.
అన్ని సాధికారత కల్పించుకుంటున్నాం. ఎన్నో పథకాలు, సంక్షేమ పథకాలు ఇస్తున్నారు. అది ఏ విధంగా మనం తెలుసుకోవాలా, ఏం చేయాలా కూడా దాని గురించి ఒకసారి మన పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, ఒకసారి మీటింగ్ పెట్టండి సార్ ఇక్కడ కోరుకుంటున్నాము. అంతేకాకుండా నేషనల్ ఉమెన్ కమిషన్ ఇది ఈ లాస్ట్ ఇయర్ నవంబర్ నుంచి కదా సార్ మన programme, legal service authority programme అనేది స్పెషల్గా మన మహిళల కోసం పెట్టారు. కాబట్టి ఆ యాక్ట్లో ఏమేమి ఉన్నాయి, మనం తొందరగా 3 రోజులు 2 రోజులు క్లియర్ చేసే కేసులు కూడా ఉన్నాయి. కాబట్టి మీరు ఒకసారి మన లాయర్లు గారు, జడ్జి గారులకు అంతా కూర్చోటి, పబ్లిక్ అంతా కూర్చోటి ఈ విషయాలన్నీ తెలుపుతామని కోరుకుంటున్నాం లయన్స్ తరఫున. ప్రశాంతి గారు మాట్లాడతారా?
మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. అందరూ చెప్తున్నారు మనకి ఇప్పుడు మనం నిరూపించుకుంటున్నామని. ఇప్పుడు కాదు, ఫ్రమ్ the ancient time అప్పుడే విమెన్ పోయిట్స్ వాళ్ళు మెన్తో ఈక్వల్గా ఉన్నారు. ఏన్షియంట్ టైంలో ఉన్నారు, మిడివల్ టైంలో అసలు ఎన్ని అడ్డంకులు ఉన్నాయి అప్పుడు విమెన్, అయినా కూడా రజియా సుల్తాన్ ఢిల్లీనే పాలించారు. అది మనం ఇప్పుడేం నిరూపించుకోవట్లేదు, ఎప్పుడో నిరూపించేసుకున్నాం. కానీ ఇప్పుడు ఇంకా ఇంకా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను.
ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మా జూనియర్ సివిల్ జడ్జి గారికి మా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమం ఈ కార్యక్రమం
డిస్టర్బ్ అవుతుంది.
మన శ్రీమతి రుక్యా బేగం గారు, మేడం గారు చాలా చొరవ చూపించినారు. సో మేడం గారికి నేను నిన్న కాల్ చేసినప్పుడు కూడా ఈ స్వచ్ఛంద సేవా కార్యక్రమంలో మేడం గారు చాలా ముందుంటారు. సో మేడం గారికి కూడా మా బార్ అసోసియేషన్ తరఫున కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మీరు ఇంకా ముందు ముందు కూడా మంచి సేవా కార్యక్రమాలు మా గుత్తి పట్టణానికి సేవలు అందించవలసిందిగా కోరుచున్నాము. మీరు ఈ ఉమెన్స్ కమిషన్ మెంబర్ అయినప్పటి నుంచి గుత్తిని మర్చిపోయినారు, దయచేసి గుత్తిని కూడా గుర్తుపెట్టుకోండి. సో మా అందరి తరపున ఈ ఉమెన్స్ మా జిల్లా జడ్జి గారు అయితే ప్రతి ఒక్కరికి అందరూ మంచి కోఆపరేషన్ ఇస్తారు. సో సార్ గారి తరపున మీరు లీగల్గా కానీ ఇంకోటి కానీ ఏ సహాయ సహకారాలైనా కానీ మా బార్ అసోసియేషన్ తరపున కానీ మా స్టాఫ్ తరపున ఏ సహాయ సహకారాలైనా మాకు పూర్తిగా అందిస్తారు. సో ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేసిన మీ అందరికీ కూడా మా అందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ ఈ మహిళా ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you very much.
మారుపేరుగా ఉన్న ఇక్కడ కూర్చున్న మేడమ్స్ అందరికీ శుభోదయం. మరి ముఖ్యంగా మన జడ్జి గారు ఈ అవకాశం, జడ్జి అంటే ఎక్కడో ఒక అద్దంలోనూ ఒక దూరంలోనూ మనుషులకు దూరంగా ఉండే వ్యక్తి ఈ విధంగా ప్రజలను మమేకం చేసి ప్రజల్ని ఎడ్యుకేషన్ చేసి ఇట్లా ఉమెన్స్ డేని ఈ సందర్భంగా జరుపుకోవడానికి ఆయనకి లయన్స్ క్లబ్ తరఫున ప్రత్యేక వందనాలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఇక్కడ హాజరైన మిత్రులకందరికీ శుభ నమస్కారం. మనకు తెలుసు, 1975లో ఒక వస్త్ర పరిశ్రమ కోసం బాగా వారి యొక్క సాధకతకు సాధించుకోవడానికి, వేతనాలు సరిగ్గా తీసుకోవడానికి 1975 మనకు మార్చి 8వ తారీఖు చేశారు. ఒక అమెరికా మాత్రమే ఫిబ్రవరి 28 చేసుకుంటుంది. మన ప్రపంచంలో అందరూ ప్రపంచ దినోత్సవం, ప్రపంచ లేడీస్ దినోత్సవం మాత్రం మనకు మార్చి 8వ తారీఖు చేస్తున్నారు. మనకు జాతీయంగా మాత్రము మనకు సరోజినీ దేవి నాయుడు ఆమెను గుర్తించుకొని ఇక్కడ మాత్రం మనకు ఇండియాలో చేస్తున్నారు. మరి అమ్మ అంటే ఎంత గొప్పదో అందరికీ తెలుసు. ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నాను. మా ఇంట్లో మా పాప డాక్టర్ అమ్మ ఒక 15 రోజులు 20 రోజుల కిందట ఒక బాబుని జన్మించాడు. ఆ పిల్లోడు ఏడుస్తా అంటే పాలు ఇస్తుంటే వాళ్ళ అమ్మ ఏమంటుంది, నేను నా బిడ్డ చల్లగైపోతుందిరా, ఎంత తాగుతున్నావురా నువ్వు పాలు అని. అమ్మ యొక్క ప్రేమ ఎంత కొలవాలి, ఎంత కొలిస్తే అక్కడ వస్తుంది. తన బిడ్డకి బిడ్డ అయినా కానీ తన బిడ్డను మాత్రము అరే నువ్వు ఎందుకు మొత్తం ఇచ్చేస్తున్నావు ఆమెనంతా సన్నగా చేసేస్తున్నావు అని. మరి తనేమో తన బిడ్డను చూసుకుంటుంది, తినేమో తినబడి. ఆ తల్లి యొక్క ప్రేమ నిజంగా అది అద్భుతమైనది, గొప్పది, అది ఎవరు దాన్ని ఊహించలేనిది. అటువంటి అమ్మ మనకు, మేము కూడా ఎక్కడ ఏ ప్రోగ్రామ్స్ పెట్టినా కూడా మా ఇంటికి కూడా అమ్మ నిలయం పెట్టాం. ఎవరికైనా అమ్మే, మా కొడుకైనా అమ్మే, ఇంకో ఆయన కొడుకు ఆస్తి పంచుకున్నా కూడా అమ్మ అమ్మనే. అదేవిధంగా జనరల్గా ఈ యొక్క ముసలి వారికి వాళ్ళకి వృద్ధాశ్రమాలు అది పెడుతుంటారు, కానీ నేను మాత్రము అమ్మ విశ్రాంతి నిలయం అని పెట్టాను. సో అక్కడ వచ్చిన వాళ్ళు మెయిన్గా అమ్మనే. మళ్ళీ 212 దేశాల్లో దాదాపుగా 15 లక్షల మంది అనేక సూర్యుడు అస్తమించిన సూర్యునిలాగా మాకు సేవలు అందించే భాగ్యము మా లయన్స్ యొక్క ఇంటర్నేషనల్ ఉన్న కల్పించినది. లయన్స్ క్లబ్లో పెద్ద ఎత్తున ఈరోజు దాదాపుగా 217 దేశాల్లో దాదాపుగా 12 లక్షల మేము క్లబ్స్ ఈ విధంగా ఈరోజు ఇంటర్నేషనల్ మహిళా దినోత్సవం జరుపుకోవడం మా గర్వకారణం. ఒక అమ్మకు, ఒక తల్లికి నిజంగా అది ఇచ్చే ఆదర్శం అనేది ఒక సేవా కార్యక్రమంలో ఒక సేవలో మాకు ఇది ఒక పెద్ద డిజిగ్నేషన్గా పెట్టారు. ఇది ఖచ్చితంగా జరుపుకోవాలి. పొద్దున్నే మాకు మల్టీ నేషనల్ ఈ విధంగా మనకు ఆంధ్రప్రదేశ్కి అంతా 316కి ఒక మహిళ మాత్రమే మేము ఈ తూరి సంవత్సరము ఆమెని కమిషనర్గా ఎన్నిక చేసుకున్నాం. ఆమె ఎన్నో సేవలు చేస్తుంది. ఆమె వజ్రాల వ్యాపారం చేస్తుంది. దాదాపుగా ఒక 30 మంది లేడీస్కి డిజైనర్గా, వజ్రాల డిజైనర్గా ఉంటూ మరి ఈ యొక్క సేవ కార్యక్రమంలో ఉండేసి ప్రొద్దున్నే సార్ ఎక్కడికి వెళ్తున్నారు మీరు అంటే, అమ్మా మాకు పెద్ద అవకాశం కల్పించారు జడ్జి గారు, తల్లిని కొనయాడేది, తల్లిని గుర్తుంచుకునే దినం ఈరోజు మాకు అవకాశం కల్పించినందుకు ఆయనకు ధన్యవాదాలు తెలిపి వెళ్తున్నాము అని ఇప్పుడు ఇందాక అర్ధగంట ముందు చెప్పాము. మరి ముఖ్యంగా చెప్పాలంటే శ్రీశాంతి మేడం ఆమె విజయవాడలో ఉంటుంది. మరి ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో ఎన్ని సౌకర్యాలు ఉన్నా కూడా అన్ని సౌకర్యాలతో రీసెంట్గా ఆంధ్రప్రదేశ్తో టైఅప్ అయ్యేసేసి ఈ పరిశుభ్రత దాంట్లో కూడా మాకు ఒక భాగం ఇచ్చేశారు. ప్రతి మూడో శనివారము ఆ విధంగా చేస్తాం. మీరు కూడా ఒక మూడో ఆదివారము మీ కోర్టులో క్లీనింగ్ అవకాశం ఇచ్చే కూడా ఆ రోజు కూడా చేయగలుగుతాం. ముఖ్యంగా ఈ రోజు మనం మాట్లాడించిందే అదే చెప్తాను. ప్రతి మూడో శనివారము ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా ఎక్కడ మనకు ఇక్కడ మైలవరం దాంట్లో మేము ఒక స్టాల్ వేసేసేసి ఆ విధంగా మీరు టైఅప్ చేసుకొని ప్రతి మూడో శనివారం మీ ఊర్లో కానీ మీ క్లబ్లో కానీ మీ డిస్టిక్లో కానీ చేయండి అని చెప్పారు సార్. అదేవిధంగా మూడో శనివారం మీ కోర్టులో ఒక తూరి ఇవ్వండి మాకు, ఇదంతా ఏ విధమైన డస్ట్ లేకుండా చేసేస్తాం. మరి అదేవిధంగా పరిశుభ్రత అవసరము. అమ్మ యొక్క అనురాగము ఎంత కొలవలేనిదంటే there is no measure, there is no weight and there is no measure. అది చెప్పడానికి ఎవరు సంకోచించిన అక్కర్లేదు. అమ్మ అనేది నిజంగా ఈరోజు అమ్మను తలుచుకుంటే ప్రతి విషయంలో ఏదైనా మనకు
ఫోటోలు తీయండి.
జైనా.
Second prize Noorjahan.
కాదు, ఇక్కడ పెట్టేసుకొని
Third prize Madhavi.
ఇక్కడ పెట్టేసుకొని ఒకటొకటి తీసి ఇచ్చేయండి.
Musical chairs, first prize Nagaratna.
Ladies దినోత్సవం అంటారు, లేడీస్ తక్కువ పోతాను.
Next, second prize madam Sushma. Third prize Surekha. Third prize Surekha garu.
మనకే చెప్పండి,
Balakrishna dialogue madam.
ఏదైనా సరే డైలాగే కదా చెప్పండి, వింటాం మేమంతా. ఏం ప్రైజ్ ఇస్తాం.
ప్రైజ్ కరెక్ట్గా ఇచ్చారా లేదా?
ఫ్లూటు జింక ముందు ఊదు, సింహం ముందు కాదు. Special prize Shweta madam. Shyamala madam గారికి మా సార్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. లేదు సార్, మీరే సార్, మీరు రండి సార్.
మేడం చేత అమ్మ మిగతా మీరే అంతా. మేడం చేత మేడం మొత్తం మేడం చేత.
Srimati Saroja, Srimati Srimati Saraswati, Srimati Rojaramani advocate.
రత్నం ఏమన్నాడు, గుర్తే మర్చిపోయింది మేడం అని. గుర్తి అనేది మర్చిపోలేదు. ఈ రోజు మా ప్రోగ్రామ్ అయోధ్యలో ఉంది, నిన్ననే అందరూ వెళ్ళిపోయినారు. ఏం నువ్వు రావడం లేదంటే 1 వీక్ బ్యాకే వీళ్ళంతా చెప్తున్నారు నాకు కోర్టులో, స్థానికంగా మీరు ఉన్నారు తప్పకుండా ఉమెన్స్ డే రోజు మీరు ఉండాలని. తర్వాత జట్టు సార్ ద్వారా, సాదిక్ ద్వారా, సార్ ద్వారా నాకు 3 రోజులు ఇక్కడ జరిగింది కాబట్టి నేను అది వదిలేసుకొని అయోధ్యని చూడాలని ఉండింది. వదిలేసుకుని ఇక్కడ అంతా అయోధ్య కంటే ఎక్కువ ఉంది అనిపిస్తుంది సంతోషంగా. ఇక్కడ జర్నలిస్టులు మా బ్రదర్స్ అంతా ఉన్నారు ఇక్కడ, మా స్టూడెంట్స్ బాలాజీ, రత్నం నా స్టూడెంటే, తర్వాత అంతా ఇక్కడంతా మన స్టూడెంట్సే సార్. ఎప్పుడు కానీ ఏ టైంలో కానీ ఏం అవసరమైనా మాట తప్పకుండా ముందు ఉండేది లయన్స్ క్లబ్ రొక్యా బేగము. మరి మా మెంబర్స్ గవర్నర్ గారు నిద్రపోరు సార్. ఆయన పొద్దున ఏముందంటే ఆయన ఎంత బిజీనో అంత బిజీ. అనంతపురం నుంచి రావడము, మళ్ళీ అక్కడ ఇక్కడ బెంగళూరులో ఉంటారు, అనంతపురంలో ఉంటారు, విజయవాడలో ఉంటారు కూడా తెలియదు. అంత బిజినెస్ మ్యాన్ ఒకటే ఒక ఆయన, ఆయనే సొంతాలు చేసుకుంటూ మమ్మల్ని కూడా నిద్రపోకుండా లేపుతారు. ఇంకొక మనిషి మంచి జోకులతో మంచిగా మా తోడు ఉండి మమ్మల్ని అందరినీ నవ్వించి ఈ మహిళా దినోత్సవంలో ఏమున్నా ఏం విషయం మా గ్రేట్ ఏమో ఒక్క మాట ఒక సెంటెన్స్ లో చెప్పాలని కోరుకుంటున్నాను. లయన్ దిలాన్ గారు ఒక్క నిమిషం వీళ్ళకు షేర్ చేసుకోండి. సీనియర్ మోస్ట్ సరేనా? రండి రండి. మేమేం చెయ్యము, ఇక్కడ ఏం లేదు, ఏం మనం కూడా ఆడపిల్లలు అనుకున్నారా?
మీ మీదే జోకేస్తాను నేను.
అది వేయండి సంతోషం. అది విని వాళ్ళు నా మీద వేసినా వాళ్ళు వేసినా మేమంతా మహిళలు.
మరి మీకు ఇది చేసినా అనుకో.
అన్ని డిపార్ట్మెంట్లలో లేడీస్కి జాబ్స్ ఇస్తారు, కానీ ఫైర్ డిపార్ట్మెంట్లో ఇవ్వరు. ఎందుకంటే వీళ్ళు అగ్గి పెట్టేవాళ్ళు, ఇంకా మళ్ళీ ఫైర్ ఆపేది ఏముంటుంది, మళ్ళీ ఫైర్ ఆపేది ఏముంటుంది, పెట్టేది వీళ్ళే. ఎందుకంటే ఆ డిపార్ట్మెంట్లో వీళ్ళని తీసుకోరు. Thank you sir.
Wish you happy.
ప్రేమంతా కేక్లో ఉంది సార్ కదా. ఎవరైనా గ్రీటింగ్స్ చెప్పాలనుకుంటే వచ్చి మాట్లాడి చెప్పుకోవచ్చు, మంచి మాటలు రెండు. ఇంకా ఎవరైనా మా లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ గారు శ్రీనివాసులు గారు మాట్లాడతారు. సేవలు ఆరి తేరిన 108 సీను అంటేనే అందరికీ నోటెడ్.
మీ నుంచి ఏం గిఫ్ట్ లేరా మేడం? మాకు ఇంతసేపు కూర్చొని.
కోర్టు ఆవరణంలో మాకు కూడా లయన్స్ క్లబ్ తరఫున సేవ చేసుకోవడానికి భాగస్వామ్యం చేసినందుకు మా ఏడీజే గారికి, కోర్టు స్టాఫ్ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. అలాగే చలివేంద్రంలో ఏర్పాటు చేయడానికి మీ చేతుల మీదుగా మా దాన్ని ఓపెన్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. ఈ ప్రోగ్రామ్ అయిపోగానే మేము లయన్స్ క్లబ్ తరఫున కోర్టు స్టాఫ్ అందరికీ శాలువాలతో సత్కరించేసి మా యొక్క ఆతిథ్యం స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. వన్స్ అగైన్ అవును సార్, అవును sir, only women's staff sir.
Sir రెడీగా ఉన్నాడు, ఓన్లీ లేడీసే కదా.
Once again happy women's day. Thank you.
గారికి once again happy women's day madam. అలాగే నెక్స్ట్ శ్యామల మేడం గారికి,
చప్పట్లు కొట్టండి మరీ అన్యాయం అసలు.
మేడం టీచర్ క్లబ్స్ కొట్టండి అందరూ.
మగవాళ్ళ దగ్గర వెళ్తారు, మగవాళ్ళ దగ్గర అలా లేదు. సౌండ్ రావాలి, మనం సన్మానిస్తున్నాననే సౌండ్ అన్న వాళ్ళకి తెలియాలి కదా.
శ్రీమతి సురేఖ మేడం గారిని ఫెసిలిటేట్ చేయవలసిందిగా కోరు.
ఇలా తిరగండి అమ్మా, ఇలా చూడండి, ఇలా చూడండి, ఇలా చూడండి.
చప్పట్లు ఎప్పుడైనా ఇలా కొట్టండి, దీంట్లో బీపీ షుగర్ తగ్గిపోతుంది. సౌండ్ కొట్టేట్లా ఉంటుంది, మనకు ఆరోగ్యపరంగా కూడా బాగుంటుంది. ప్లీజ్
స్టాఫ్ మొత్తం అందరూ రావాలి, స్టాఫ్ మొత్తం అందరూ రావాలి.
ఒక్కతోరి 1 2 3 కొట్టండి.
స్టాఫ్ అందరూ ఇక్కడే ఉన్నారు.
1 2 3 1 2 3 1 2 3.
ఆ మేడం రమ్మనండి. మేడం, మీరు రండి.
దీపిక, కొంచెం.
రండి లయన్స్ మిత్రులందరికీ. అక్కడ కూడా అక్కడ.
రౌండ్ నిలబడండి అన్న మీరంతా.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా మహిళలకు సన్మాన కార్యక్రమం జరుగుతున్నది. చాలా ఆనందంగా ఉంది మాకు. ఈ యొక్క అవకాశం ఇచ్చిన అందరికి కూడా నమస్కారాలు, ధన్యవాదాలు.
నువ్వు కూడా రా. ఇక్కడ రా, ఇక్కడ నుంచి ఫోటో వస్తుంది. అక్కడి నుంచి తీస్తే వాళ్ళు కూడా తిప్పుతారు మరి. మాకు ఈరోజు మీకు సన్మానం చేసుకునే అదృష్టం దొరికింది. చాలా చాలా సంతోషం.
కోర్టు స్టాఫ్ అందరి తరఫున కూడా మహిళలందరికీ సత్కరించినందుకు మీకు కూడా, లయన్స్ క్లబ్ వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు.
Thank you.
అది స్మైల్.
Sir, sir, sir.
నువ్వు నవ్వు.
Sir, sir.
జయ శుభకారిణి విజయ రూపిణి జనని శివకామిని. జయ శుభకారిణి విజయ రూపిణి జనని శివకామిని. అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మలగన్నా అమ్మవు నీవే. నీ చరణములే నమ్మితినమ్మ, శరణము కోరితినమ్మ భవానీ జనని శివకామిని. జయ శుభకారిణి విజయ రూపిణి జనని శివకామిని.